చిన్న చిన్న విషయాలకు కురిగిపోతున్నావు, చిన్న చిన్న విషయాలకే ఏమైపోతున్నావు, కుదేలైపోతున్నావు. కానీ నేనేమంటాను తెలుసా, నువ్వు ప్రార్థన చేసావు, నీ కోసం దేవుడు గ్రౌండ్ని సిద్ధపరుస్తున్నాడు. చెప్పండి కూడా గట్టిగా, గ్రౌండ్ని సిద్ధపరుస్తున్నాడు. అయితే నువ్వేమనుకోవాలి తెలుసా, ఈ గ్రౌండ్ని సిద్ధపరుస్తున్నాడు కాబట్టి నేను సనగకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సనిగే వాళ్ళు ఉన్నారా? సనిగే వాళ్ళు ఉన్నారా లేదా? దేవుని స్తోత్రం. సరిగా లేదండి, పండ్ల లే, అవలా, జరగలా, వేస్ట్ అయిపోయినాయి డబ్బులన్నీ. ఏందోలే ఆ సేవకుడు ప్రార్థన చేశాడు కానీ ఏం మొలకలు రా. నువ్వు అట్ట అనంగానే కింద గ్రౌండ్ని దేవుడు ఏం చేశాడు? బలపరుస్తున్నాడు కదా. అది మాట వినదు, దేవుని మాట అది వింద. ఇంకా దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంట? ఎందుకెందో నీ మాట వలన దోషం ఏం చేసింది? అడ్డొచ్చేసిందంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బైబిల్లో ఆ మాట రాస్తుంది, మీ దోషములే దేవునికి మీకును అడ్డుగా వస్తున్నాయి. చెప్పండి కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. మీ దోషాలే. అందుకనే అంటాను, నువ్వు మౌనముగా ఉండటం నేర్చుకోవాలా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడు మౌనంగా? కష్టాల్లో ఉన్నప్పుడు మౌనంగా, శ్రమల్లో ఉన్నప్పుడు. ఒకసారి అంటే ఒక వ్యక్తి అడిగాడంట, అరే అబ్బాయిలు మీరిద్దరు మంచి పెయింటింగ్ వేయండి రా అన్నారంట. ఇద్దరు పిల్లలు ఉంటే ఏమన్నారంట? మంచి పెయింటింగ్ వేయండి. ఏంటా పెయింటింగ్ అంటే, ఆ పెయింటింగ్ చూడంగానే నాకు సంతోషం రావాలి అన్నాడంట. సంతోషం రావాలి. వెంటనే ఒకడంట పెయింటింగ్ బ్రష్ తీసుకొని సంతోషం రావాలన్నాడు కదా, అందుకని ఎలాంటి మేఘాలు వేయాలి? మంచి మేఘాలు, నీలి రంగులో ఉండే మేఘాలు వేశాడంట. ఆ తర్వాత కొండ మీద నుంచి జలపాతం ఎలా పడుతుందంట? నీట్గా ఫ్రెష్గా పడుతుందంట, అలా వేశాడంట. ఆ పక్కన చెట్లు కూడా చాలా మంచిగా చెట్లు ఉన్నట్టు వేశాడంట. అది చూసి, అవునరా భలే భలే వేసావే, ఆ చెట్లు బాగున్నాయి, ఆ మేఘాలు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అనుకుని పక్కన పెట్టి ఇంకొకడు ఏం వేసాడా అని చూశాడంట. చూస్తే దాంట్లో ఎట్టుందంటే నల్లటి మేఘాలు. ఏమండి మేఘాలు ఎట్టున్నాయి? నల్లటి మేఘాలు. ఆ మబ్బుల్లో నుంచి వర్షం భయంకరమైన తుఫాను వచ్చేటట్టుగా ఉంది. ఆ తుఫాను వచ్చేటట్టుగా ఉన్నదప్పుడు ఆ చెట్టు ఎట్లా ఉంటుంది? భీకరంగా ఎట్లా కొట్టుకొని పోతున్నట్టుగా చెట్టు వేశాడు. ఆ పక్కన చూస్తే జలపాతం ఎట్టుంది? ఫోర్స్గా భయంకరంగా వస్తుంది. ఈ అన్నిటి మధ్యలో ఒక పక్కన ఏం చేశాడు తెలుసా? ఒక చిన్న పావురం యొక్క నెస్ట్ని ఏమంటారు ఈ తెలుగులో? గూడు. పావురం యొక్క గూడు పెట్టుకుందంట. ఆ గూడు మీద పావురం ఏం చేస్తుందంట? ప్రశాంతంగా పడుకుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
చూసి అన్నాడట, ఇంత భయంకరమైన పరిస్థితుల్లో మధ్యలో కూడా ఆ పావురం ఎంత నెమ్మదిగా ఉంది, అబ్బా భలే వేసేవారు ఈ పెయింటింగ్ అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాంటి పావురము నీవు కూడా అవును గాక, ఆమేన్, హల్లెలూయా. అలాంటి పావురం వలె మనము కూడా ఉందుము గాక, ఆమేన్. ఎటువంటి పరిస్థితులు అంట, నీ చుట్టుపక్కల పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా నీవు మాత్రం ప్రశాంతంగా ఉండాలి. నా యేసయ్యలాగా. ఎలాగా? ఆయన మీద మోయలేని సిలువ భారాన్ని మోపినప్పుడు, ఒకటి తక్కువ 40 దెబ్బలు ఆయన మీద కొట్టుచున్నప్పుడు, ఆయన సిలువ మీదకెక్కించి ఆ చేతుల్లో మేకులు దిగబడుతున్నప్పుడు, అరికాలలో మేకులు దిగబడుతున్నప్పుడు ఆయనంట నోరు తెరువలేదాయే ప్రేమ. పాడాలి, బదులు పలుకలేదాయే, గట్టిగా నోరు తెరువలేదాయే, గట్టిగా బదులు పలుకలేదాయే, ఇది ఎవరి కోసమో, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర, ఇది ఎవరి కోసమో, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే. ఆమేన్. ఆయన నోరు తెరవలేదే. పరిస్థితులు ఎలాంటివి ఉన్నా కూడా ఆయన నోరు తెరవలా. కానీ కొన్ని కొన్ని సినిమాల్లో ఏం చేశారంటే, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్, కరుణామయుడు, ఇటువంటివన్నిట్లో ఏం చేశారు, ఆయన కొడుతుంటే ఆయన నోరు తెరిచి అమ్మా అబ్బా అయ్యా అన్నట్టు పెట్టారు. కానీ నిజంగా అయితే గొర్రె బొచ్చు కత్తిరించు వాని యొదట ఎలాగైతే మౌనిగా ఉంటుందో అలాగ మన ప్రభు మౌనంగా ఉన్నాడంట. చప్పట కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాల, గట్టి కొట్టాల, గట్టి కొట్టాల. హల్లెలూయా. పరిస్థితులు మన చుట్టూ ఎలా ఉన్నా మనం ఎదురు చూసేవారిగా ఉందాం, మనం మౌనంగా ఉందాం, మనం జయిద్దాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అక్కడే మన విశ్వాస జీవితం బయటపడుద్ది, అక్కడే మన ప్రార్థనా జీవితం బయటపడుద్ది, అక్కడే మనం ఎదురు చూస్తున్నామా లేదా అని బయటపడుద్ది. దేవుడు ఎవరంట? ఆయన మనకు ఫలమునిచ్చే దేవుడు. మనల్ని ఏమంటున్నాడు? కడుపు నిండా తిని, దేవుని స్తోత్రం, నిర్భయంగా ఏంటంట, మీరు తృప్తిగా భుజించి అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
దేవుడు మనల్ని ఆకలితో పస్తులు పెట్టేవాడు కాదు. అదేందండి పాస్టర్ గారు, బీదలాజరు మరి పరలోకం వెళ్ళాడు, ధనవంతుడైనటువంటి ఆ వ్యక్తి ఏమో పాతాళంలోకి వెళ్ళాడు కదా. ఇప్పుడు డబ్బు ఉండటం మంచిదా కాదా? డబ్బును బట్టి అతన్ని నరకానికి పంపించలా దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేన్ని బట్టి పంపించాడు పాతాళానికి చెప్పండి? చెప్పాలా? దేన్ని బట్టి పంపించాడు? కనికరించలేదు కాబట్టి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అతడు ఇతరులను కనికరించలేదు కాబట్టి, కుక్కని చూసినట్టుగా చూశాడు కాబట్టి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నీ డబ్బును బట్టి నువ్వు ఇతరులని ఎలా చూస్తున్నావు? కుక్కని చూసినట్టు చూస్తున్నావా? నీకున్న డబ్బు ఇంకొకరికి లేదని అసహించుకుంటున్నావా? నీకున్న ఇల్లు ఇంకొకరికి లేదని అసహించుకుంటున్నావా? నీకున్న కులం ఇంకొకరికి లేదని అసహించుకుంటున్నావా? నీకున్నటువంటి ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ ఇంకొకరికి లేదని ఎగతాళి చేస్తూ అసహించుకుంటున్నావా? నీవు కూడా ధనవంతుడివే. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు అందుకనే నమ్మ ధనవంతుని పంపించింది పాతాళానికి, డబ్బున్న దాన్ని బట్టి కాదు. ఒకవేళ డబ్బున్న దాన్ని బట్టి అయితే అబ్రహాం ఎక్కడున్నాడంట? ఎక్కడున్నాడు అబ్రహాం? అక్కడే ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. అబ్రహాము రొమ్మున ఆనుకుంది ఎవరు? లాజరు. లాజరు ఎక్కడ ఆనుకున్నాడు? ధనవంతుడైన అబ్రహాము రొమ్మున. చప్పట కొట్టండి గట్టిగా, గట్టిగా కొట్టాలా, గట్టిగా. వాక్యాన్ని తారుమారు చేసేస్తుంటారు కొంతమంది. దేవునికి స్తోత్రం. అక్కడ దేవుడు ఏమన్నాడంటే కనికరము కలిగిన వారు కనికరించబడతారు. ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు ఈ రోజు ఇక్కడ ఈ భూమి మీద నీకు ధనం ఉందా? నీవు నలుగురిని కనికరించావా? పరలోకంలో నువ్వు కనికరించబడతావు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరిని చూసినా నాకున్న దాన్ని బట్టి అతనికి లేదు కాబట్టి అతన్ని నేను అసహించుకుంటాను, అతన్ని నేను తోలనాడుతాను, అతన్ని నేను తక్కువ చేసి మాట్లాడతాను అని ఎప్పుడైతే ఒక వ్యక్తి అనుకుంటుంటాడో, దేవుని బిడ్డ, నిజముగా అతనికి డబ్బు సంపాదించడం ముఖ్యమా, లేకపోతే మనుష్యులను సంపాదించుకొనుట ముఖ్యమా? చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఏం సంపాదించడం ముఖ్యం? నీకు దేవుడు డబ్బు ఇస్తే, నీ కష్టార్జితం ద్వారా నీకు డబ్బు వచ్చిందంటే దానితో దేవుడి యొక్క ప్రజలను సంపాదించుకో. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. అలా కాకుండా నీ డబ్బుని బట్టి మనుషులను దూరం చేసుకుంటున్నావా? నీ డబ్బులను బట్టి నువ్వు ఒంటరి వాడివైపోతున్నావా? నీ డబ్బులను బట్టి నీవు ఎవరు కూడా లేని వాడివైపోతున్నావా? దేవుని బిడ్డ, అర్థం చేసుకో. దేవుడు ఎవరంటే నిన్ను ఆశీర్వదించేవాడు. చూడండి.